నా పేరు పఠాన్ మొహమ్మద్ అహ్మద్ ఖాన్ అండి. నేను ఎంఎస్సి MATHS చేశాను. పీజీ వచ్చేసరికి విజయవాడ సిద్ధార్థ కాలేజీలో చేశాను. నాకు ఈ టీచింగ్ ఫీల్డ్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. అయితే నేను ఎక్కువగా చాలా కార్పొరేట్ కాలేజ్లో వర్క్ చేస్తూ వచ్చాను. నారాయణ, చైతన్య, ఈ ఎన్ఆర్ఐ, సరస్వతి కాలేజ్లో కూడా నేను వర్క్ చేశాను. ఈ ఎన్ఆర్ఐ కాలేజ్లో ప్రిన్సిపాల్గా కూడా చేశానండి. అయితే ఇక్కడ నేను సొంతగా ఏదో ఒక ఇన్స్టిట్యూట్ పెట్టి పిల్లలకి ఏదో ఒకటి మంచి చేయాలి, అంటే పేద పిల్లలకి ఏదైనా హెల్ప్ చేయాలి, అంటే మరి ఈ కాలేజ్లో పేద పిల్లలకి హెల్ప్ చేయాలని ఈ ఖాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మ్యాథమెటిక్స్ని ప్రారంభించానండి. అయితే ఇది యాక్చువల్గా ఒక ట్యూషన్ పాయింట్తో ప్రారంభించాను. షార్ట్ టర్మ్ కోచింగ్ సెంటర్ పెట్టాను లాస్ట్ ఇయర్. లాస్ట్ ఇయర్ మా దగ్గర ట్వంటీ త్రీ నెంబర్స్ జాయిన్ అయ్యారు. అయితే ప్రతి ఒక్కరికి దాదాపు ఆ ఏదో ఒక కాలేజ్లో, ఒక మంచి కాలేజ్లో సీట్ వచ్చిందండి. అయితే మా బెస్ట్ ర్యాంక్ వచ్చేసరికి నైన్ థౌజండ్, దాని తర్వాత nine thousand, fifteen thousand, next sixteen thousand. అంటే అందరికీ మంచి ర్యాంకులు ఫిఫ్టీ థౌజండ్ లోపల అందరికీ మంచి ర్యాంకులు వచ్చినాయండి. అదే పరంపరని ఈ సంవత్సరం కూడా ఆ- అదే అచీవ్మెంట్తో మనం ఈ సంవత్సరం కూడా షార్ట్ టర్మ్ ఎంసెట్ కోచింగ్ ప్రారంభించాము. అయితే ఈసారి కూడా మేము మా టార్గెట్ వచ్చేసరికి థౌజండ్ లోపల ర్యాంక్ కొట్టాలని మనం మోస్ట్ సీనియర్ లెక్చరర్స్దే టీచింగ్ చేపిస్తున్నాను. మ్యాథమెటిక్స్ నేను చెప్తాను, నా నాతో పాటు ఇంకో సార్ ఉంటారు. ఫిజిక్స్ వచ్చేసరికి ఇద్దరు ఫ్యాకల్టీ ఉండారు. వాళ్ళు కూడా twenty five years experience, twenty five years పైన ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఫ్యాకల్టీని. అదేవిధంగా కెమిస్ట్రీ కెమిస్ట్రీ కూడా ఇద్దరు ఫ్యాకల్టీ ఉండారు. అంటే తక్కువ మందితో నేను తక్కువ మందితో మంచి ర్యాంకులు తెప్పియాలని ఈ ఖాన్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మ్యాథమెటిక్స్ని నేను ప్రారంభించానండి. లాస్ట్ ఇయర్ లాగే ఈ సంవత్సరం కూడా మాకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని ఆశిస్తున్నాము. మా మా ఫ్యాకల్టీ కానీ మా మాకు సహకరిస్తున్నటువంటి పేరెంట్స్ వాళ్ళందరి సహాయంతో నేను ఈసారి కూడా ఈ ర్యాంకుల పరంపరని కొనసాగిస్తానని అనుకుంటున్నాను, కొనసాగిస్తాను. నెక్స్ట్ మనం ఈ ఇక్కడ వీటితో పాటు సమ్మర్ కోచింగ్ ఇవ్వబడనండి. ఈ టెన్త్ క్లాస్ వాళ్ళకి, ఎయిత్ నైన్త్ టెన్త్ వాళ్ళకి ఐఐటి ఫౌండేషన్ మీద మ్యాథమెటిక్స్, ఇంగ్లీష్ ఇంగ్లీష్ కోచింగ్ ఇవ్వబడను. అయితే ఇక్కడ ప్రతి వా ఈ సమ్మర్ కోచింగే కాక ఈ వీకెండ్ సంవత్సరం మొత్తం మీద మనం ఈ ట్యూషన్ పాయింట్ లాగా అంటే ఐఐటి కోచింగ్ లా JEE mains I I T coaching maths ఇవ్వబడను ప్రతి ఇయర్ మొత్తం మీద. అయితే మా టైమింగ్స్ ఈ ఎంసెట్ క్లాసులు వచ్చేసరికి, షార్ట్ టర్మ్ ఎంసెట్ వచ్చేసరికి ఎయిట్ థర్టీ టు మా morning eight thirty to evening six వరకు ఉంటాయండి. సిక్స్ వరకు క్లాసులు జరుపుతాము. అయితే నా దగ్గర చేరినటువంటి ప్రతి స్టూడెంట్కి ఒక మంచి అద్భుతమైనటువంటి ఒక మంచి ర్యాంక్ కొట్టి ఆ మంచి ర్యాంక్ తేగలనని నేను ఆశిస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ కూడా అదే వే అదే వేలో నేను వెళ్తాను. అదే వేలో వెళ్తూ నాకు అదే వేలో వెళ్తాను. ఈ సంవత్సరము నెక్స్ట్ ఇయర్ నుంచి అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి నేను long term I I T NEET coaching కూడా పెడదాం అనుకుంటున్నాను. రెగ్యులర్గా రెగ్యులర్గా పెడదాం అనుకుంటున్నాను అండి. నా దగ్గర EAMCET short term coaching start అయిందండి. ఇంకా ఎవరైనా జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే ఈ అవకాశం త్వరగా జాయిన్ అయ్యి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మా దగ్గర మినిమం స్టూడెంట్స్ మాత్రమే ఉంటారు. సెక్షన్కి ట్వంటీ టూ నెంబర్స్ కంటే ఎక్కువ పెట్టదలుచుకోలేదు. మినిమం ట్వంటీ టూ నెంబర్స్ ఉంటారు. ఎవరైనా జాయిన్ అవ జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ షార్ట్ టర్మ్ కోచింగ్కి నా ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Nine triple zero seven four double eight six eight అండి.